వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలంన వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు పదహారో అధ్యాయం మూడో వచనాన్ని చదువుతున్నాను. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం లేచి నుంచి రాత్రి పడుకునే అంతవరకు చాలా భారం, పనుల భారం, బాధ్యతలు ఎన్నో కలిగి ప్రతిరోజు కూడా మనం జీవిస్తూ ఉంటాం. అయితే కొన్నిసార్లు కొన్ని సాధ్యమవుతాయి, మనం మోయగలుగుతాం, భరించగలుగుతాం. కానీ అన్నీ మనం మోసి భరించడం మన వల్ల కాదు. అందుకే దేవుడు సమస్తమును ఎరిగినవాడు, ఆయన హృదయ అంతరంగంలోని ఎరిగినవాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీవు మోస్తున్న నీ పనుల భారము యెహోవా మీద మోపము అంటున్నావు అంటున్నాడు. నువ్వు ఏ భారాన్నైతే మోస్తున్నావో, దేన్నైతే నువ్వు బరువుగా భావిస్తున్నావో, ఏది నీ వల్ల కావట్లేదో ఆ విషయంలో దేవుని పైన నువ్వు నీ భారాన్ని మోపాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మన వల్ల కాదు, ఆయన మన భారాన్ని మోసిన దేవుడు, మనకు విమోచనిచ్చిన దేవుడు. ఆయన మనల్ని కాపాడగలుగుతాడు, సహించగలుగుతాడు, భరిస్తాడు, నడిపిస్తాడు. అందుకే నీవు నీ నువ్వు దేన్నైతే భారముగా భావిస్తున్నావో ఆ పనిని, దాన్ని దేవునికి అప్పగించి ఫ్రీ అయిపో. ఎందుకంటే ఆయన నీ ఉద్దేశములు సఫలపరుస్తాడు. ఎప్పుడంటే నువ్వు నువ్వు దేన్నైతే భరిస్తూ ఉన్నావో, భారముగా భావిస్తున్నావో, దాన్ని నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు నీకు ఒక ఆలోచన తెలియజేస్తాడు. నువ్వు కలిగి ఉన్న ఆలోచనని దేవుడు ఉద్దేశములను సఫలపరుస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నువ్వు ఏ భారాన్ని మోస్తూ ఉన్నావో, అది నీ పిల్లల విషయమే, నీ కుటుంబ విషయమా, నీ ఉద్యోగ వ్యాపార పనులు, ఏది నిన్ను ఒత్తిడికి గురి చేస్తూ నెమ్మది లేకుండా ప్రశాంతంగా నువ్వు నిద్రపోకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నావు, వాటన్నిటిని కూడా ఈ యొక్క ఉదయకాలంలో దేవునికి అప్పగించండి. ఆయన భరిస్తాడు. ఆయన నీ భారాన్ని మోసి నీకు నెమ్మదిని, సమాధానాన్ని, దీర్ఘ ఆయువును ప్రభు నీకు దయచేయబోతున్నాడు.
కాబట్టి ఉదయకాలమున నా భారం ఎవరు మోస్తారు, ఎవరు భరిస్తాడు అని నువ్వు అనుకోవద్దు. దేవుడే అంటున్నాడు, నాకు అప్పగించు అంటున్నాడు. ఈ ఉదయకాలమున ఆయనకు అప్పగించి ఇదిగో నీవు దేవుని బట్టి సంతోషించు. దేవుడు కృపతో నింపి నడిపించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయనా. ఈ ఉదయకాలమున ఎంతమంది భారం అనుకుంటున్నారో, దీన్ని ఎవరు భరిస్తారు అనుకుంటున్నారో, ఈ ఉదయంలో మీరు అంటున్నారు, మీ భారం, మీ పనుల భారం నాపై మోపుడి అంటున్నావు. అవునయ్యా, నువ్వు భయి భరించేవాడు, సహించేవాడు, కృపచూపు దేవుడు. ఎంతమంది నా వల్ల కావట్లేదు ప్రభా, ఈ ఒత్తిడి నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ వీటిలో నుండి నాకు విడుదల కావాలి అని తండ్రి ఈ ఉదయమున నీ సన్నిధి కోరుతూ అయ్యా నీకు అప్పగించుకుంటున్నారు. అయ్యా వారి గొప్ప విడుదలనివ్వండి. అయ్యా వారి ఉద్దేశములన్నీ కూడా మీరు సఫలపరిచి నెమ్మదిని, సమాధానము, ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.